హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తా అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మనం చెనిక్కాయ పంట గురించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఆయన అక్కడ ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాం. వెలిపి వెలిచెలమల గ్రామము, ఎన్పికుంట మండలం, కదిరి. చెనిక్కాయ గురించి రైతును అడిగి మనం తెలుసుకుందామండి. నమస్తే.
నమస్తే.
నీ పేరు ఏం పేరు?
నా పేరు శివారెడ్డి.
శివారెడ్డి. మనం ఉన్న అడ్రస్ ఏది?
మన ఇంట్లో
అడ్రస్ ఇప్పుడు మనం ఉండేది అడ్రస్ ఏది?
మనం ఉండేసి ఎల్చమల గ్రామము, నడింపల్లె, పరమ నడింపల్లె, ఎంపీ కుంట మండలం, కదిరి తాలూకా,
ఎన్పి కుంట మండలం, కదిరి తాలూకా, సత్యసాయి జిల్లా.
సత్యసాయి.
సత్యసాయి జిల్లా. ఈయన రైతు శివారెడ్డి గారు. చెనక్కాయ ఈ పంట ఎన్ని రోజులకు వస్తుంది?
ఇది నా నెలలు
చెనక్కాయలు వేసిన తర్వాత నాలుగు నెలల పంట. నాలుగు నెలల పంట ఇది. ఇప్పుడు వేసి రెండు నెలల పది రోజులు అయిందా?
రెండు నెలలకు నా నెలకు పంట వచ్చింది.
నాలుగు నెలలకు కానీ పంట వస్తుంది. రకం ఏది ఇది?
ఈ పదహారు తొంభై నాలుగు కదిరి అగ్రికల్చర్లో తీసుకొచ్చింది కాయలు. ఈ కేజీ వచ్చి నూట ఎనభై రూపాయలు.
కేజీ నూట ఎనభై రూపాయలు అన్నీ
నూట ఎనభై రూపాయలతో కొన్నాం మనం. మళ్ళీ స్పీడ్ కాడికి తోలుకుని మనకు రేటు బాగా పడతాయి గవర్నమెంట్, మళ్ళీ రేటు బాగా పెడతారు.
గవర్నమెంట్కి మళ్ళా.
ఆ టైం మనం మంచి క్వాలిటీగా ఉంటాం.
అందుకని వాళ్ళు ఈ పేట
డబ్బు ఎంతైనా కానీ క్వాలిటీ బాగుంటుంది.
మొత్తం ఎన్ని ఎకరాలు వేసినావా?
ఎనిమిది ఎకరాలు వేసి
ఎనిమిది ఎకరాలు చెనక్కాయ మొత్తం ఎనిమిది ఎకరాల్లో వేసినాడు. దిగుబడి ఎంత రావచ్చు అంటావా?
ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు వచ్చింది.
ముప్పై ఐదు క్వింటాలు మొత్తం అంతే.
ముప్పై ఐదు మూటలు నలభై కేజీలు. క్వింటాలు వచ్చి ఒక పదహైదు క్వింటాలు, పదహైదు క్వింటాలు, ముప్పై ఐదు మూటలు ఈజీగా.
పదహైదు క్వింటాలు అవుతుంది. ఎకరాకు వచ్చి ముప్పై ఐదు మూటలు అవుతాయి అంటావు. అప్పుడు ఎంత ఉండొచ్చు రేటు ఇప్పుడు ప్రజెంట్?
రేటు మనం వాళ్ళ గవర్నమెంట్కి ఇచ్చేది తొంభై రూపాయలు తెస్తాం మనం. వాళ్ళ దాన్ని ఇప్పుడు కాయలు స్పీడ్కి కొంటాం కాబట్టి మనకి తొంభై రూపాయలతో వాళ్ళు వేసుకుంటారు గవర్నమెంట్.
అవులే. ఇప్పుడు పచ్చి కట్ట ఎంత అమ్ముతారా? ఇప్పుడు కాయలు కోసినాక కట్ట ఉంటుంది కదా, ఇది పొట్టేళ్ళకు అమ్ముతారు కదా,
కాయల పొట్టెలకు అది ట్రాక్టర్ బట్టి అమ్ముతాం.
మామూలుగా ఎంత అయితే ఎంత అమ్ముతారు మీరు?
గిరాకీని బట్టి అయితే ట్రాక్టర్ వచ్చి ఏడు వేలు, ఎనిమిది వేలు, ఆరు వేల కానుంచి అమ్ముతాం.
అమ్ముతారు. అవులే. వీళ్ళు ధరలు ఎట్టంటే మధ్యలో పదహైదు వేలు ఇరవై వేలకు అమ్ముతారు. టాటర్
వీళ్ళు దళాలి కానీ అట్ట అమ్ముకుంటారు, మన తానేమో అంతకే.
ఏడు వేలకు కొంటారు.
ఐదు వేల కానుంచి కూడా కొంటారు ఇల్లు. మన గిరాకీ లేనప్పుడు ఇచ్చేయాల్సిందే కదా. మళ్ళీ లేబర్ ఖర్చు ఎక్కువ అవుతుంది తోలుకోవాలంటే. అది బాగా వేసుకోవాలని కానీ ఐదు వందలు ఆరు వందలు కూలీలకు ఓ ట్రాక్టర్ నాకు వేయాలంటే రెండు వేల ఐదు మూడు వేలు ఖర్చు వస్తుంది అనేది బాధించామంటే చేతి మీద
అందుకని మీరు ఎందుకులే అనేది వేసేస్తారు.
అట్లా ఖర్చు మిగులుతుంది కదా. పదహారు తొంభై నాలుగు
పదహారు తొంభై నాలుగు చెనిక్కాయ రకం, అది బాగా మంచి దిగుబడి వస్తుంది.
శనికాయలు మంచి దిగుబడి వస్తుంది. కే సిక్స్ అనేది రెండు దెబ్బతింటుంది, అది వేయటం లే, పోయిన కాడ రెండు ఎత్తిపోయింది.
పోయినసారి ఈసారి మాత్రం పర బాగా వచ్చింది.
బాగా వస్తుంది.
నీళ్ళు ఎట్లా స్ప్రింక్లర్లు పెట్టినావా?
నీళ్ళు స్ప్రింక్లర్లే మూడు బోర్లు ఉన్నాయి.
ఏ ఎన్నిసార్లకు ఒకసారి తడియాలా?
వారం పది రోజులకు తడి
పది రోజులకు ఒకసారి, వారం నుంచి పది రోజులు తడియాలా.
తడి.
ఇప్పుడు మూడో తడి వారింది, ఇంకా నాలుగైదు తలకు అయిపోతుంది పంట.
ఉమ్. కాయ వస్తుంది.
కాయ వచ్చేది.
చుట్టూ పెసరేసాం.
చుట్టూ ఇదే అలసంద.
అలసందనా?
పురుగు కందు.
అలసంద కాయలు.
అలసంద కాయ.
పురుగులు రాకుండా.
పురుగులు రాకుండా దానికి ఆకారం అది.
ఆహారం అదే.
మందు
శనిక్కాయను తినకుండా ఈ సైడ్లు వచ్చాయి అన్నీ.
గుడ్లు పెట్టే దానికి వాడ వాళ్తుంది కదా.
ఆ.
అట్లా ఇది చుట్టూ జొన్న కర్రలు ఇవి వేస్తా.
ఉమ్. శనిక్కాయ దెబ్బ తినకుండా ఇది సైడ్ ఫస్ట్ నుంచి అవులే.
దెబ్బ తినకుండా సైడ్ ఒక వరుస.
వేసి పెడితే కన్నా అవి తింటా బాగుంటాయి.
అయితే ఎంత దాంట్లో ఎక్కువ పొలం మీద అంత వ్యాధులు లేకుండా.
ఉమ్. అవును, దాని మీదకి పోకుండా ఇవి ఇక్కడనే ఉంటాయి.
జంట మీద.